ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
Welcome back to Manamtv. నేను మీ పవన్ బెస్వాడ. ఆపరేషన్ సింధూర్లో భాగంగా ప్రస్తుతం జమ్మూ కాశ్మీర్లో జరుగుతున్న యుద్ధంలో మన తెలుగు జవాన్ వీరోచితంగా పోరాడి వీరమరణం పొందాడు. అయితే అమరుడైన జవాన్ మురళీ నాయక్గా తెలిసింది. ఇక మురళీ నాయక్ది సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కల్లి తండా గ్రామం. మురళీ నాయక్ 2022 నవంబర్లో అగ్నివీర్లో ఉద్యోగం సాధించాడు. నాసిక్లో శిక్షణ తీసుకున్నాడు. అస్సాంలో విధుల్లో ఉంటున్న మురళిని ఆపరేషన్ సింధూర్లో భాగంగా జమ్మూ కాశ్మీర్ సరిహద్దులకు పిలిపించారు. గురువారం అర్ధరాత్రి 12 గంటల సమయంలో రాజౌరి సెక్టార్లోని ఎల్ఓసి వద్ద పాక్ సైన్యం కాల్పులకు తెగబడింది. వారికి తగిన బుద్ధి చెప్పడానికి భారత్ కూడా ఎదురు కాల్పులు ప్రారంభించింది. అయితే దురదృష్టవశాత్తు మురళీ నాయక్ యుద్ధరంగంలో వీరోచితంగా పోరాడుతూ దాదాపుగా 15 మంది పాక్ సైనికులను మట్టుపెట్టినట్లు తెలుస్తోంది. కానీ అనుకోని విధంగా పాక్ సైనికుల తూటాలు తగలడంతో తీవ్రంగా గాయపడ్డాడు మురళీ నాయక్. మెరుగైన చికిత్స కోసం విమానంలో ఢిల్లీకి తరలిస్తున్నారు. అయితే మార్గం మధ్యలోనే తను వీరమరణం పొందాడు. అయితే సరిహద్దుకు వెళ్లే ముందు మురళీ నాయక్ తన తల్లిదండ్రులకు ఫోన్ చేసి మాట్లాడాడు. ఆ తర్వాత తన స్నేహితుడికి ఫోన్ చేసి సరిహద్దుల్లో భీకర పోరు సాగుతోందని, నా గురించి భయం లేదు, కానీ అమ్మా నాన్నలపైనే బెంగ అంటూ తనకేదన్నా జరగరానిది జరిగితే వారిని బాగా చూసుకోమంటూ తన స్నేహితులకు చెప్పినట్లు తెలుస్తోంది. పేద కుటుంబానికి చెందిన మురళీ నాయక్ చిన్నతనం నుంచే దేశభక్తి పరుడు. దేశభక్తి ఎక్కువగా ఉండేది. పెద్దయిన తర్వాత కూడా ఆర్మీలోకి వెళ్తానని తన స్నేహితులు చెప్పేవాడట. అయితే మురళీ నాయక్ తల్లిదండ్రులు శ్రీరామ్ నాయక్, జ్యోతిబాయిలకు తండాలో 1.5 ఎకరం పొలం ఉంది. వ్యవసాయ పనులు ఉన్నప్పుడు తండాలో ఉంటారు. ఆ తర్వాత ఉపాధి కోసం తల్లిదండ్రులు ముంబైకి కూడా వెళ్తుంటారట. దీంతో మురళీ నాయక్ సోమందేపల్లి మండలం నాగినాయని చెరువు తండాలో అమ్మమ్మ వద్ద ఉంటూ పెరిగాడు. అక్కడే చదువుకున్నాడు కూడా. 2022లో అగ్నివీర్కు సెలెక్ట్ అయ్యాడు. మురళీ నాయక్ తన తల్లిదండ్రులను అడ్డుకున్నారు. నువ్వు ఆర్మీలోకి వెళ్ళొద్దు అంటూ తనను అడ్డుకున్నారు. ఆర్మీ ఉద్యోగం వద్దని ఇంకొకటి ఏదైనా ఉద్యోగం చూసుకోవాలంటూ ఎంత చెప్పినా కూడా మురళీ నాయక్ ఒప్పుకోలేదట. ఒక్కరోజైనా ఆర్మీలో పనిచేయాలని ఉంది అని తన తల్లిదండ్రులను ఎట్టకేలకు ఒప్పించాడు ఈ వీర జవాన్. కానీ దురదృష్టవశాత్తు యుద్ధ భూమిలో పాక్ సైనికులతో పోరాడుతూ మురళీ నాయక్ వీరమరణం పొందారు. మురళీ వీరమరణంపై ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రితో పాటుగా పలువురు రాజకీయ నాయకులు కూడా ఇప్పటికే నివాళులర్పించడం జరిగింది. అయితే ఈరోజు స్వగ్రామానికి వీర జవాన్ మురళీ నాయక్ పార్థివ దేహం రాబోతుంది. ఇవాళ రాత్రి 7 గంటలకు గుమ్మయ్యగారిపల్లి గ్రామం నుంచి భారీ ర్యాలీతో తన అంతిమయాత్ర సాగబోతోంది. ఈరోజు 10 గంటలకు వీర జవాన్ మురళీ నాయక్ పార్థివ దేహం తన ఇంటికి రాబోతుంది. ఇక మధ్యాహ్నం అంత్యక్రియలు పూర్తయ్యే అవకాశం ఉన్నట్లు అధికారులు సమాచారం అందించారు. అయితే ఏపీ ప్రభుత్వం తరపున తనకి అంత్యక్రియలను ఏపీ ప్రభుత్వ లాంఛనాలతో నిర్వహించాలని చెప్పేసి మంత్రి లోకేష్ ఇప్పటికే ప్రకటించడం జరిగింది. ఇక పాక్ కాల్పుల్లో వీరమరణం పొందినటువంటి మురళీ నాయక్ను చివరి చూపు కోసం ప్రజలు భారీగా తరలివస్తున్నారు. Manamtv తరపున కూడా వీర జవాన్ మురళీ నాయక్కు అశ్రు నివాళులు తెలుపుతున్నాం, జోహార్లు తెలుపుతుంది Manamtv.